Cabin Mate twenty four hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
ప్రస్తుత IPL సీజన్కి సంబంధించి మరొక రెండు మ్యాచ్లే ఉప్పల్ స్టేడియంలో నిర్వహించనున్నారు. అయితే ఈ రెండు మ్యాచ్లలో మ్యాచ్ల్లో కూడా హైదరాబాద్ సన్ రైజర్స్ టీంతో పాటు మరో రెండు జట్లు ఇక్కడ ఈ పోటీల్లో పాల్గొననున్నాయి. అయితే ఇప్పటి వరకు IPL సీజన్ ప్రారంభమైన నాటి నుంచి నేటి వరకు కూడా క్రికెట్ లవర్స్ ఎవరైతే ఉంటారో, క్రికెట్ ప్రేమికులు, క్రికెట్ ఆటగాళ్ళు, క్రికెట్ని అభిమానించేవారు, క్రికెట్ క్రీడాకారులు అంటే ఇష్టపడే వారి కోసం హైదరాబాద్ వేదికగా దాదాపు ఇప్పటి వరకు ఏడు మ్యాచ్లు పూర్తయిపోయినాయి. మరొక రెండు ఈ ఈ నెల అంటే మే ఐదో తారీఖు ఒక మ్యాచ్, అదేవిధంగా మే పదో తారీఖు ఈ రెండు మ్యాచ్లు మాత్రమే మిగిలి ఉన్నాయి. అయితే దీనికి సంబంధించి ఉప్పల్ స్టేడియం ఇప్పటికి జరిగిన ఏడు మ్యాచ్లకు ఆతిథ్యం ఇచ్చిన నేపథ్యంలో మరొక రెండు మ్యాచ్లు కూడా ఇక్కడ జరగనున్నాయి. అయితే ఈ రెండు మ్యాచ్లకు కూడా ఉప్పల్ స్టేడియం సర్వం సిద్ధం చేసే ఉంది. ఇప్పటికి కూడా ఇక్కడ క్రీడాకారులకు సంబంధించి ఎస్ఆర్హెచ్ సంబంధించిన క్రీడాకారులు ఇక్కడే విడిది తీసుకురావడం, అదేవిధంగా ఈ స్టేడియంలో ఏర్పాట్లు కావచ్చు, వచ్చే అభిమానులు, క్రీడాభిమానులు, లేదంటే దీనికి సంబంధించిన అఫీషియల్స్కి సంబంధించి స్టేడియంలో అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయిన పరిస్థితి. అయితే ఈ మ్యాచ్లకు సంబంధించి దాదాపు ఇంకొక రెండు మ్యాచ్లే, మే ఐదో తారీఖు సంబంధించి ఒక ఒక మ్యాచ్, అదేవిధంగా మే పదో తారీఖు మరొక మ్యాచ్ జరిగే అవకాశం మాత్రమే ఉంది. అయితే క్రికెట్ అభిమానులు, తెలంగాణ వ్యాప్తంగా ఉన్న అభిమానులు కూడా పెద్ద ఎత్తున ఇప్పటికీ జరిగిన ఐదు మ్యాచ్లను మ్యాచ్లను కూడా కన్నులారా వీక్షించి ఎంతో ఎంజాయ్ చేశారు. అందులో సన్ రైజర్స్ హైదరాబాద్ గెలుపు కోసం కూడా ఎంతో ఆరాటపడ్డ సందర్భం మనం చూసాము. ఇప్పుడు ప్రస్తుతం మనకు మే ఐదున ఢిల్లీ క్యాపిటల్స్తో మరొకసారి ఎస్ఆర్హెచ్ తలపడనుంది. అయితే మనం చూడవచ్చు ఒకసారి స్టేడియం వద్ద మాత్రం మొత్తం కూడా ఎస్ఆర్హెచ్కి సంబంధించిన ఇన్విటేషన్స్, అదేవిధంగా అభిమానులను ఉత్తేజపరిచే విధంగా కటౌట్స్ ఇక్కడ ఏర్పాటు చేయడం అయితే చూస్తున్నాం. అదేవిధంగా మే పదిన కోల్కతా నైట్ రైడర్స్ తోటి ఈ యొక్క మ్యాచ్ జరగనుంది. ఆ తర్వాత జరిగే మరొక ఆ రెండు మ్యాచ్లు పదమూడో తారీఖు బెంగళూరులో జరుగుతుంది. చివరగా పద్దెనిమిది ఆ మేనా లక్నో సూపర్ జైంట్స్తో ఆ లక్నో స్టేడియంలో ఈ యొక్క మ్యాచ్లు జరుగుతాయి. అయితే IPL సీజన్ ప్రారంభమైన నాటి నుంచి నేటి వరకు కూడా అంటే దాదాపు ఈ యొక్క మ్యాచ్లు ఆ తొమ్మిది మ్యాచ్లకు సంబంధించి ఇప్పటికీ ఏడు పూర్తయినాయి హైదరాబాద్లో, మరొక రెండు మాత్రమే మిగిలి ఉన్నాయి. వీటికి కూడా పెద్ద ఎత్తున అంటే మనం మొదటి నుంచి చూస్తున్నాం ఈ యొక్క స్టేడియానికి వచ్చి క్రికెట్ను కన్నులారా వీక్షించాలి అంటే వేరే వేరే ప్రాంతాల్లో జరిగినప్పుడు ఇక్కడ నుంచి క్రికెట్ అభిమానులు కావచ్చు, క్రీడాకారులు కావచ్చు వెళ్ళి చూడాలంటే సాధ్యం కాని విషయం. కానీ హైదరాబాద్ నడిబొడ్డున దాదాపు తొమ్మిది మ్యాచ్లను తిలకించేందుకు అభిమానులు అయితే పెద్ద ఎత్తున పోటీ పడుతున్న పరిస్థితి. పెద్ద ఎత్తున ఆ టికెట్స్ కోసం, అదేవిధంగా ఇందులోకి లోపలికి వెళ్ళాలా, కన్నుల కన్నులారా ఆ యొక్క సన్ రైజర్స్ టీమ్స్ కావచ్చు క్రికెట్ మ్యాచ్ను తిలకించాలనే ఒక ఉత్కంఠ నెలకొన్న నేపథ్యంలో ఇక్కడ టికెట్లకు సంబంధించి గతంలోనే కొంత వార్ జరిగిన పరిస్థితి. ఎవరైతే హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఉందో దానికి సంబంధించిన వారంతా కూడా ఎస్ఆర్హెచ్ టీంకి సంబంధించి అత్యధికంగా పాసులు ఇవ్వాలని చెప్పి ఓ చిన్న రగడ జరగడం, అదేవిధంగా హైదరాబాద్లో ఈ యొక్క ఏదైతే మ్యాచ్లకు సంబంధించిన బెట్టింగ్లు బెట్టింగ్లు ఒకవైపు, మరొక వైపు ఆ క్రీడాకారులను ప్రలోభపెట్టే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. హైదరాబాద్లోని దోమలగూడకు చెందిన ఒక వ్యాపారి పెద్ద ఎత్తున లాబింగ్ చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారు, ఫిక్సింగ్లకు పాల్పడుతున్నారనే ఆరోపణలు కూడా వచ్చిన నేపథ్యంలో తెలంగాణ పోలీసులతో పాటు మరోవైపు బీసీసీఐ కూడా ఇక్కడ గట్టి నిఘా పెట్టింది. క్రీడాకారులందరినీ కూడా అప్రమత్తం చేసింది. ఈ నేపథ్యం ఎవరు కూడా అంటే క్రీడాకారులు కావచ్చు, క్రీడాకా క్రీడాభిమానులను కూడా నిరుత్సాహపరిచే విధంగా ఎక్కడ కూడా వ్యవహరించాలి. అంటే మొదటి నుంచి కూడా అనేక కోట్ల రూపాయల బెట్టింగ్ జరుగుతుందనే అనుమానాలు ఉన్నాయి, ఆరోపణలు ఉన్నాయి. దాన్ని యాప్లలో మనం చూస్తున్నాం, చాలా వరకు యాప్స్ బ్యాన్ అయిన పరిస్థితి. కానీ మొన్న ఒక్కసారిగా ఎస్ఆర్హెచ్కి సంబంధించి ఇక్కడ ఈ యొక్క మ్యాచ్లకు సంబంధించి ఒకసారి ఫిక్సింగ్ అనే విషయం బయటికి రావడంతో అటు క్రికెట్ అభిమానులే కావచ్చు, క్రికెట్కి సంబంధించిన క్రీడాకారులు మొత్తం అలర్ట్ అయిన పరిస్థితి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర సర్కార్ కూడా ఎంతో అప్రమత్తమైంది. ఎలాంటి ఫిక్సింగ్లకు పాల్పడ్డా కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఒక ఓవైపు చెప్పడం, మరోవైపు దానికి సంబంధించిన ప్రత్యేకమైన బలగాలను ఏర్పాటు చేసి దానిపైన ఆరా తీసే ఒక అది కూడా మనం చూసాం మొన్నటి వరకు. మొత్తం ఆ మ్యాచ్ జరుగుతుంది అనగానే ఒక హై అలర్ట్ ఏర్పడే పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ మొత్తం కూడా క్రీడాకారులను ఎవరైతే హోటల్స్లో ఉంటున్న క్రీడాకారులు ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫిక్సింగ్లకు పాల్పడుతున్నట్లుగా మనకు తెలిసింది. అంటే అభిమానం పేరుతోని, లేదంటే ఫోటోలు దిగాలి, లేదంటే తనకున్న వ్యాపార ఇది ఏదైతే ఉందో దాన్ని దాన్ని అడ్డం పెట్టుకొని క్రీడాకారులను కలిసి ఫిక్సింగ్లకు పాల్పడుతున్నారనే ఆరోపణలు జోరుగా వచ్చిన నేపథ్యంలో పోలీస్ శాఖ కూడా అప్రమత్తమైంది. తెలంగాణ డీజీపీతో పాటు ఇక్కడున్న హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ కూడా చాలా అప్రమత్తమైంది. క్రీడాకారులను మాత్రం ఎప్పటికప్పుడు అలర్ట్ చేసే ప్రయత్నం చేసింది. అయితే మిగిలిన రెండు మ్యాచ్ల కోసం పెద్ద ఎత్తున అభిమానులు టికెట్స్ కోసం కావచ్చు, అదేవిధంగా ఇక్కడికి వచ్చి చూడాలనే ఒక ఆ భారీ ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇంకొక రెండు మ్యాచ్లు ఇక్కడ జరిగే నేపథ్యంలో పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. పోలీసులు కావచ్చు, అదేవిధంగా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్, బీసీఐ కూడా ఇక్కడ పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడం, అదేవిధంగా కట్టుదిట్టమైన ఏర్పాట్లు కూడా చేస్తుంది. ఎలాంటి మరోవైపు ఉగ్రవాదుల దాడుల నేపథ్యంలో ఇప్పటికే హైదరాబాద్ని కూడా కొంత రెడ్ జోన్లో పెట్టిన పరిస్థితి. అయితే హైదరాబాద్లో ఈ యొక్క IPL మ్యాచ్లు ఉన్న నేపథ్యంలో ఇక్కడ కూడా భారీ బందోబస్తును ఏర్పాటు చేసే అవకాశం ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. ప్రత్యేకంగా ఇంటర్నేషనల్ లెవెల్లో ఉన్న క్రీడాకారులంతా ఇక్కడికి రెండు టీంలకు సంబంధించి దాదాపు రెండు మ్యాచ్లు అంటే మరొక రెండు సార్లు ఈ యొక్క స్టేడియంకి వచ్చే అవకాశం ఉన్నందున ఇప్పటికే రెడ్ జోన్లుగా ప్రకటించారు. అక్కడ ప్రత్యేకమైన ఆక్టోపస్ బృందాలు కూడా మనం నైట్ నుంచి చూస్తున్నాం. నైట్ నుంచి తెలంగాణ వ్యాప్తంగా ఉన్న కొన్ని ఏదైతే రెడ్ జోన్స్ ఉన్నాయో కేంద్ర భద్రతా సంస్థ ఏదైతే హెచ్చరించిందో దానికి సంబంధించి కూడా ఆక్టోపస్ బృందాలు విస్తృతంగా గాలింపు చర్యలు చేపడుతున్నాయి. ఎవరైతే అనుమానితులు ఉంటారో వారిని కూడా ఆ సమీపంలో ఉన్న పోలీసులకు సమాచారం అందించాల్సింది కూడా ఇప్పటికే పోలీసు శాఖ హెచ్చరించిన పరిస్థితి. మరోవైపు క్రికెట్ ఉన్న నేపథ్యంలో ఇక్కడ కూడా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేస్తారు. అదేవిధంగా ఇక్కడ ఫిక్సింగ్ భూతం కావచ్చు, మరోవైపు ఉగ్రవాదులకు సంబంధించిన కీలక అడుగుజాడలు కావచ్చు, ఎలాంటివి కూడా ఇక్కడ చోటు చేసుకోకుండా మరో రెండు మ్యాచ్లను ప్రశాంతంగా నిర్వహించేందుకు కూడా ఇక్కడ ఉన్న అసోసియేషన్లు కట్టుదిట్టమైన ఏర్పాట్లు అయితే చేస్తున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.